2 కొరింథీ 1వ అధ్యాయము 3వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. ఈరోజు దేవుని వాక్యంలో నుంచి మనము ధ్యానించబోయే అంశము కనికరము చూపు తండ్రి, ఆదరణ కలిగిన దేవుడు. కనికరము చూపు తండ్రి, ఆదరణ చూపు దేవుడు అనే అంశాన్ని మనము ధ్యానించబోతుంటున్నాం. 2 కొరింథీ 1వ అధ్యాయం 3వ వచనంలో అపోస్తులైన పౌలు తాను ఈ మాటలు రాస్తూ ఉంటున్నాడు. అపోస్తులైన పౌలు తాను ఎంతో అనుభవం కలిగి ఈ మాటలు తాను ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు. మనం దేవుడిని తలంచగానే దేవుడు ఎక్కడో తాను సమీపించరాని దూరంలో ఉంటాడు అని మనము అనుకుంటాం. కానీ దేవుడు తాను మనల్ని ఆయన ఆదరించే దేవుడై ఉన్నాడు, కనికరము చూపే ఆయన తండ్రి అయి ఉన్నాడు అని దేవుని వాక్యంలో సెలవించబడుతుంటుంది. ప్రతి ఒక్క మనిషికి సమస్య అనేది వస్తుంది. సమస్య లేని మనిషి ఈ లోకంలో లేడు. అయితే క్రైస్తవుడు సమస్యల్ని ఎలా తాను ఎదుర్కోవాలి, క్రైస్తవుడు సమస్యల్ని ఎలా అధిగమించాలి అని దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాల్ని మనము ధ్యానం చేద్దాం. ఏ రీతిగా మనము పరిస్థితులలో, సమస్యలలో, కష్ట సమయాలలో దేవుడు మనల్ని ఏ రీతిగా ఆదరిస్తాడు, ఏ రీతిగా మనల్ని నడిపిస్తాడు, ఏ రీతిగా మనల్ని ఒక మాదిరిగా నిలుపుతాడు అనే విషయాల్ని మనము ఈరోజు దేవుని వాక్యంలోంచి ధ్యానించబోతుంటున్నాం. దేవుడు మనల్ని ఆయన రక్షించి ఉన్నాడు, రక్షించి తాను తన చెంతకి పిలిచి ఉన్నాడు. రక్షణ పొందిన మనము ఈ లోకంలో జీవిస్తున్న సమయంలో ఎన్నో పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఆ పరిస్థితులలో మనకి ఎలాంటి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలలో మనం కొన్నిసార్లు కృంగిపోతూ ఉంటాం, కొన్నిసార్లు దేవుణ్ణి దూరముగా ఉంచుతాము, లేకపోతే ఇంకా కొన్నిసార్లు దేవుని దగ్గరికి రావడానికి మనము ఆలోచిస్తాము, ఇంకా కొన్నిసార్లు చాలా ప్రార్థన కూడా చేస్తాం. అయితే దేవుడు తన వాక్యంలో తాను ఏమంటున్నాడంటే, ఇదే 2 కొరింథీ 1వ అధ్యాయం 4వ వచనంలో, దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో అని అపోస్తులైన పౌలు ఇక్కడ రాస్తుంటున్నాడు. సమస్యలు వచ్చినప్పుడు సమస్య చిన్నదా, సమస్య పెద్దదా, అది ఎలాంటిదైనా కూడా ఒకటి మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏంటి అంటే, దేవుడు మనల్ని ఆయన ఆదరించే దేవుడు మన నిమిత్తం ఉన్నాడు అని ఆలోచించాలి. ఆదరించే దేవుడు అని ఇక్కడ తెలియజేయబడుతూ ఉంటుంది. యేసు ప్రభు కూడా తాను గెత్సెమనే తోటలో తాను ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, తాను శిలువ వేయబడకంటే ముందు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు తాను ఎంతో కలవరం పొందుతాడు, ఎంతో తన హృదయం వేదనతో బాధతో ఉంటుంది. అప్పుడు ఆదరణ చూపించే దేవుడు కృపను చూపించే దేవుడు, కరుణను చూపించే దేవుడు తాను ఇదిగో తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువుని ఇదిగో ఏ రీతిగా అయితే ఓదారుస్తాడో, ఏ రీతిగా అయితే బలపరుస్తాడో మనము దేవుని వాక్యంలోంచి జ్ఞాపకము తెచ్చుకోవచ్చు. దేవుడు మనల్ని ఆయన సమస్య వచ్చినప్పుడు ఆదరించే దేవుడుగా ఆయన ఉన్నాడు అని దేవుడు తన వాక్యంలో సెలవిస్తూ ఉంటున్నాడు. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో అని అపోస్తలుడైన పౌలు అనుభవపూర్వకంగా ఏమంటున్నాడంటే, ఇదిగో దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో, ఇదిగో మాకు సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, అవి అనేక కారణాల చేత రావచ్చు. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క వ్యక్తికి, లేకపోతే సంఘంలో ఒక్కొక్కరికి అనేక విధమైన ఇబ్బందులు, ఆటంకాలు రావచ్చు. ఆ ఆటంకాలలో, ఇబ్బందులలో, ఈ సమస్యలలో ఏ రీతిగా దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉంటున్నాడో ఆ ఆదరణ గురించి ఈ అపోస్తులైన పౌలు తాను అనుభవపూర్వకంగా ఇక్కడ రాస్తూ ఉంటున్నాడు. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో, ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో అని అంటున్నాడు. అంటే దేవుడు ఆదరించే దేవుడిగా ఉన్నాడు. గత కాలంలో సమస్య వచ్చినప్పుడు ఆదరించాడు. ఇప్పుడు సమస్యలలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా మమ్మల్ని ఇదిగో దేవుడు తాను ఇదిగో మమ్మల్ని ఆదరిస్తూ ఉంటున్నాడు. రాబోయే రోజులలో కూడా ఏదైనా సమస్య వచ్చినా దేవుడు మమ్మల్ని ఆదరించే దేవుడిగా ఉన్నాడు అని అపోస్తలుడైన పౌలు ఇక్కడ దేవుని వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉంటున్నాడు. అయితే యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు గెత్సెమనే తోటలో తాను ప్రార్థించినప్పుడు దేవుని దగ్గర నుంచి, పరలోకంలో ఉన్న తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి తన ఆదరణ పొందుకుంటున్నాడు. అయితే చాలాసార్లు మనుషులుగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు రక్షణ పొంది యేసు ప్రభు మన నిమిత్తం తన యొక్క అమూల్యమైన రక్తాన్ని కార్చి రక్షణ పొంది తాను ఇదిగో కల్వరి శిలువలో మరణించి తిరిగి లేచి తన తండ్రి కుడి పార్శ్వంలో కూర్చొని ఉన్నాడు. అయితే మనకి సమస్యలలో, కష్టాలలో ఈ మాటలు ఎప్పుడు జ్ఞాపకం రావు. సాతాను ఏం చేస్తుందంటే ఈ మాటల్ని జ్ఞాపకం రాకుండా ఇదిగో మనల్ని పక్క త్రోవలోనికి తీసుకువెళ్తూ ఉంటుంది. సమస్యలలో మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటి అంటే, మనకు దేవుడు ఆదరించే దేవుడు మన ముందు ఉన్నాడు అని మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది మొట్టమొదటి విషయం మనం నేర్చుకుంటున్నాం. సమస్య వచ్చినప్పుడు ఆదరించే దేవుడు మనకి తోడుగా ఉన్నాడు అని మొట్టమొదటి విషయము ఇదిగో మనం ఇక్కడ వాక్యంలోంచి నేర్చుకుంటూ ఉంటున్నాం. దేవుని వాక్యంలో మనము గమనించినట్టయితే కొన్నిసార్లు ఆదరణ వచ్చినప్పుడు కొంతమంది దేవుని దూషించిన వారు కూడా ఉన్నారు. దేవుడు తాను ఆదరించే దేవుడిగా ఉన్నాడు. ఎప్పుడైతే మనము ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థిస్తామో తప్పకుండా ఆయన బలాన్ని, ఆదరణని మనం పొందుకుంటాము అని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. కానీ కొన్నిసార్లు కొందరు దేవుని దూషించేవారిగా ఉన్నారు, దేవుని నుంచి తొలగిపోయేవారిగా ఉన్నారు. ఒకసారి మనం పాత నిబంధనలో ఇజ్రాయెల్ ప్రజల్ని మనం గమనించినట్టయితే వారు ఐగుప్తు దేశం నుంచి బయటికి వచ్చిన తర్వాత వారికి అనేక సమస్యలు వచ్చాయి. సమస్యలు వచ్చినప్పుడు వారు ఏం చేస్తారు అంటే, ఇదిగో దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని మర్చిపోయి ఏ బంధకాల్లోంచి అయితే వారు విడిపించబడ్డారో ఆ విషయాన్ని వారు జ్ఞాపకం కూడా తెచ్చుకోలేదు. అవిటికి ఇదిగో ఆ బంధకాలలోంచి దేవుడు మమ్మల్ని విడిపించారు అనే మాట కూడా వారు మర్చిపోయి ఏం చేశారంటే, ఇదిగో వారు దేవుడి నుంచి తొలగిపోయిన వారిగా ఉన్నారు.
అలాంటి పరిస్థితులలో మనం వెళ్లకుండా దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే 2 కొరింథీ 1వ అధ్యాయము 4వ వచనంలో దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను, దేవుడి ఆదరణ అది సంపూర్ణంగా ఎలాంటి శ్రమల్లో ఉన్నా కూడా మనకి సంపూర్ణమైన ఆదరణ దేవుడు మనకి ఇచ్చే దేవుడు అంటున్నాడు. మనము ఆదరణ పొందిన తర్వాత ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు ఇదిగో మనము శక్తి గల వారినిగా మనల్ని దేవుడు చేస్తూ ఉంటున్నాడు అని దేవుడు తన వాక్యంలో సెలవిస్తూ ఉంటున్నాడు. మనం ఆదరించబడతాము. మొట్టమొదటిగా శ్రమలలో ఉన్నప్పుడు ఆదరణ పొందుతాము. ఆదరణ పొందిన తర్వాత మనలాగా అనేక మందికి ఇలాంటి శ్రమలు ఎవరికైతే వస్తుంటున్నాయో వారు ఎలాంటి శ్రమల్లో ఉన్నవారైనను వారిని మనము ఆదరించడానికి మనము శక్తిమంతులముగా మార్చబడుతూ ఉంటున్నాము అని దేవుని వాక్యం సెలవిస్తుంటుంది. మనము సమస్యలు వచ్చినప్పుడు మనకి ఇబ్బందులు కలిగినప్పుడు, మనం బలహీనులుగా ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని దగ్గర నుంచి ఆదరణను పొందుకున్నట్టయితే ఆ యొక్క పరిస్థితిని మనము జయించిన తర్వాత మనల్ని దేవుడు ఏ రీతిగా మారుస్తాడు అంటే ఇతరులని కూడా మనల్ని ఆదరించే వారిగా మనల్ని తయారు చేస్తూ అంటున్నాడు. అందుకే అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు అంటే కొరింథీ సంఘంతో, దేవుడు మమ్మల్ని ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గల వారమగునట్లు, శక్తి గల వారం మేము శక్తి పొందులాగున, ఎలాంటి శ్రమల్లో ఉన్న వారినైనను ఆదరించుటకు మేము బలము పొందులాగున, శక్తి పొందులాగున, లేకపోతే దేవుని మాటలు దేవుడు మా నోట్లో ఉంచాడు, మా హృదయంలో మా యొక్క జయ జీవితం యొక్క అనుభవాలు మా హృదయంలో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు ఇంకెవరికైనా తలంచినట్టయితే వారిని మేము ఆదరించడానికి ఇదిగో మాకు దేవుడు మా హృదయంలో అలాంటి గొప్ప ధైర్యాన్ని నింపి ఉన్నాడు, సాక్ష్యాన్ని ఇచ్చి ఉన్నాడు. అంతేకాకుండా మేము నోటితో పాటు వారికి బలపరచడానికి దేవుని మాటలు చెప్పే విధముగా కూడా మమ్మల్ని దేవుడు బలపరిచి ఉన్నాడు అని అపోస్తలుడైన పౌలు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. అందుకే 2వ అధ్యాయము 2 కొరింథీ 1వ అధ్యాయము 4వ వచనంలో దేవుడు మమ్మల్ని ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గల వారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో, ఆయన అంటే దేవుడు మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. మా శ్రమ అంతటిలో, శ్రమ ఎలాంటి శ్రమలలో మనం ఉన్నాం? అవి భయంకరమైన శ్రమలా, అవి కొంచెం చిన్నపాటి శ్రమలా, లేకపోతే అవి మన జీవితంలో నుంచి మన శక్తిని అంతా తీసివేసే శ్రమలా, లేకపోతే మనల్ని మరణానికి లాగివేసే శ్రమలా, అవి ఎలాంటి శ్రమలైనా కూడా ఇది దేవుడి సామర్థ్యం ఎలాంటిది అంటే, దేవుని ఆదరణ ఎలాంటిది అంటే, ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను దేవుడు ఆదరించే దేవుడిగా మన ముందు ఉన్నాడు. మన కష్టము చిన్నదా పెద్దదా కాదు, దేవుడు అన్ని సమస్యలలో నుంచి మనల్ని, ఆయన సమస్యలలో మనల్ని ఆదరించే దేవుడిగా ఉన్నాడు. ఆదరించడము అంటే ఏంటి అని మనం ఆలోచించినట్టయితే, మనం ఇబ్బందుల్లో ఉన్నాం, సమస్యలో ఉన్నాం, నిస్పృహలో ఉన్నాం. అయితే దేవుడు తన వాక్కు ద్వారా, తన మాట ద్వారా, తన స్వరము ద్వారా మనల్ని మరలా జీవింపజేస్తూ ఉంటున్నాడు. మనము కొన్నిసార్లు ఆ సమస్యల్ని ఓర్చుకునే శక్తిని కూడా దేవుడిస్తాడు. కొన్నిసార్లు ఆ యొక్క సమస్యను తొలగింపజేస్తాడు కొందరికి. ఇంకా కొందరికి ఏమో ఆ సమస్యలలోనే ఉంచి ఆ సమస్యని అధిగమించే విధముగా శక్తి కలగజేస్తాడు. రోజు వారు ఆ సమస్యలో నుంచి వెళ్తారు, కానీ ఆ సమస్యని అధిగమించడానికి దేవుడు శక్తి కలగజేస్తాడు. మరి అది ఎంతకాలం ఆ సమస్య ఉంటుంది అని ప్రశ్న వచ్చినట్టయితే, దేవుని చిత్తం అయితే కొంతకాలం ఉన్న తర్వాత అది వెళ్ళిపోతుందేమో. కానీ ఆ కాలం ఏదైతే ఉందో ఆ కాలంలో ఈ యొక్క సమస్యని ఎదుర్కోవడానికి దేవుడు మనకి ఆయన శక్తి కలగజేస్తా అని అంటున్నాడు. దేవుడు ఏ రీతిగా మనల్ని ఆదరిస్తాడు అంటే ఆ ఆదరణ సంపూర్ణముగా ఉంటుంది. ఆదరణ సంపూర్ణముగా ఉంటుంది. మనము సమస్యలలో, ఇబ్బందులలో, కష్టములలో ఎవరిని తలంచుకోవాలి అని మనం ఆలోచించినట్టయితే, ఏ రీతిగా మనము సమస్యల్ని ఎదుర్కోవాలి, ఎవరిని తలంచుకోవాలి అని ఆలోచించినట్టయితే, దేవుడేమో ఆదరించే దేవుడు మనకున్నాడు. ప్రతి మనిషికి సమస్యలు వస్తాయి, చిన్నవి పెద్దవి వస్తాయి. దాని తర్వాత సమస్యలు వచ్చినప్పుడు ఆదరించడానికి దేవుడు ఉన్నాడు. దేవుడు మనల్ని తన వాక్కుతో ఆదరిస్తాడు, తన పరిశుద్ధాత్మతో ఆదరిస్తాడు. అయితే మనము ఆదరణ పొందినప్పుడు ఎలాంటి అనుభవంలో నుంచి మనం వెళ్తాము అని ఆలోచించినట్టయితే, యేసు ప్రభు ఎలాంటి శ్రమలు పొందాడో ఈ లోకంలో, ఆ శ్రమలని ఇదిగో మనము జ్ఞాపకము తెచ్చుకునే వారిగా మనము ఉంటాము అని దేవుడు అంటున్నాడు. యేసు ప్రభు ఎలాంటి శ్రమల్లోంచి వెళ్ళాడు అంటే, ఆయన పడిన శ్రమ ఆ యొక్క తీవ్రత, ఆయన తాను పడిన శ్రమ యొక్క ఆ యొక్క భయంకరమైన ఆ వేదన ఈ లోకంలో మనిషికి ఏ మనిషి కూడా అలాంటి వేదనలోంచి వెళ్ళడు. ఎందుకు అంటే యేసు ప్రభు తాను దేవుడై ఉండి ఈ లోకానికి వచ్చి తాను నీతిమంతుడిగా జీవించి ఎలాంటి పాపం లేని వ్యక్తిగా తాను జీవించి తాను పరిశుద్ధుడై ఉండి కూడా తాను అనేక అవమానాలను, నిందలను అవన్నిటినీ భరించి కల్వరి శిలువలో ఏ తప్పు చేయకుండా కల్వరి శిలువలో తాను ఆయన మరణించి ఉన్నాడు, శ్రమలు పొంది ఉన్నాడు. అందుకే అపొస్తలుడైన పౌలు 2 కొరింథీ 1వ అధ్యాయం 5వ వచనంలో తాను ఏమంటున్నాడంటే, క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగూ విస్తరించుచున్నవో అని అంటున్నాడు అపొస్తలుడైన పౌలు. క్రీస్తు యొక్క శ్రమలు మనలో విస్తరించాలంట. క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగూ విస్తరించుచున్నవో కొన్నిసార్లు శ్రమలు అవి ఎలా ఉంటాయంటే, దేవా నువ్వైనా యేసు ప్రభు నువ్వైనా ఇంత శ్రమ పడ్డావా కల్వరి శిలువలో అని మనం అనుకుంటా ఉంటాం. ఇన్ని శ్రమలు నాకెందుకు, ఇంత బాధ, ఇంత వేదన నాకెందుకు అని అలాంటి ప్రశ్నలు మన జీవితంలో వస్తూ ఉంటాయి. నువ్వైనా కల్వరి శిలువలో ఇంత బాధపడ్డావా అని ప్రశ్నిస్తాం. మనం ఒకవేళ ఆలోచించినట్టయితే క్రీస్తు పడినంత శ్రమ, అంత గొప్ప శ్రమ మనకి రాకపోవచ్చు, కానీ మన శ్రమలు కొద్దిగా అధికంగానే ఉండొచ్చు. కానీ ఆ శ్రమలలో కూడా దేవుడు మనల్ని ఆయన ఎంత శ్రమ వచ్చిందో అంత ఆదరణ కూడా ఇస్తాడంట. అందుకే 2 కొరింథీ 1వ అధ్యాయం 5వ వచనంలో ఏమనుందంటే, క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగూ విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా, ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారానే. దేవుడు మనల్ని ఏ రీతిగా ఆదరిస్తున్నాడంటే క్రీస్తు ద్వారా ఆదరిస్తూ ఉంటున్నాడు. మనం ఏమైతే పొందుకుంటున్నామో తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి, అది మనము ఏ రీతిగా పొందుకుంటున్నామంటే క్రీస్తు ద్వారానే మనం పొందుకుంటున్నాం. క్రీస్తు ద్వారానే మనం రక్షణ పొందాము. క్రీస్తు శ్రమలను మనం చూసాము. ఆ శ్రమలు ఆయనకి తగవు, ఆ శ్రమలన్నీ నాకు రావాల్సినవే అని మనం ఒప్పుకున్నాము. ఒప్పుకొని క్రీస్తు ద్వారా మనం తండ్రి వద్దకు చేరుకున్నాము. మనం పాపక్షమాపణ మనం పొంది ఉన్నాము. అదే క్రీస్తు ద్వారా మనం ఈ లోకంలో జీవిస్తున్న కాలంలో శ్రమలు వచ్చినప్పుడు ఆ క్రీస్తు ద్వారానే మనం ఆదరణ కూడా పొందుతున్నాము. అందుకే అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే 2 కొరింథీ 1వ అధ్యాయం 5వ వచనంలో, మీ దగ్గర బైబిల్స్ ఉన్నట్టయితే మీరు తెరిచి చూడొచ్చు, క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగూ విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణ మాకు విస్తరించుచున్నది. ఆదరణ కూడా విస్తరిస్తూ ఉంటుంది. శ్రమలు విస్తరిస్తుంటున్నాయా? శ్రమలు ఎక్కువ అవుతున్నాయా? శ్రమలకి తగిన ఆదరణ కూడా దేవుడు అంతే ఇస్తూ ఉంటున్నాడు. దేవునికి అధిక శ్రమ ఉంది అంటే అధిక ఆదరణ దేవుడు మనలో కుమ్మరిస్తూ ఉంటున్నాడు మన మీద. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనం ఆదరింపబడుతూ ఉంటున్నాము, మనం నడిపించబడుతూ ఉంటున్నాము. మనం శ్రమలలో జయ జీవితాన్ని మనం క్రైస్తవుడిగా జీవిస్తూ ఉంటున్నాము. అందుకే దేవుడు ఏమని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడంటే, ఇదిగో ఎలాంటి శ్రమలు మన ముందు ఉన్నను, క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగూ విస్తరించుచున్నవో, విస్తరిస్తున్నాయంట శ్రమలు. కొన్నిసార్లు అయ్యో ఈ ఒక శ్రమ వచ్చింది, అందులో నుంచి ఇంకా బయటికి రాలేదు, అయ్యో ఇంకొకటి వచ్చింది, అరే ఇందులో నుంచి కూడా బయటికి రాలేదు, ఇంకో మూడో శ్రమ వచ్చింది, అలా మనం అనుకుంటా ఉంటాము. కానీ ఎప్పుడైతే మనం దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించి మనము మోకరిస్తామో, ఇదిగో దేవా నేను మొదటి శ్రమకు ఆదరణ పొంది ఉన్నాను, రెండో శ్రమకు కూడా ఆదరణ పొందుతున్నాను, మూడో దానికి కూడా పొందుతూ ఉంటున్నాను, ఇవన్నీ ఎందుకు నాకే వస్తున్నాయి దేవా అంటే, ఇదిగో నీవు క్రీస్తులో ఉండి ఈ శ్రమలన్నింటినీ తట్టుకొని నువ్వు ఆదరణ పొంది వీటిని జయిస్తావు కాబట్టి నీకే వస్తుంటున్నాయి ఈ శ్రమలు.
అందుకే క్రైస్తవుడిగా యేసుప్రభు తన సొంత రక్షకుడిగా అంగీకరించిన వారికి శ్రమలు రావచ్చు, శ్రమలలో కొంతకాలం వారు ఉండొచ్చు, ఆ శ్రమలు అవి వెళ్ళిపోవచ్చు కూడా, అవి వెళ్ళిపోవచ్చు. అయితే ఈ శ్రమలు ఉన్నంత కాలం అంతా దేవుడు మనల్ని ఆయన ఆదరించే దేవుడిగా ఉంటున్నాడు. ఆయన మనల్ని ఆయన తన కృపలో జ్ఞాపకం చేసుకొని మనల్ని నడిపించే దేవుడిగా తాను ఉంటున్నాడు అని దేవుడు తన వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఎలాంటి శ్రమల్లోంచి వెళ్ళినా కూడా దేవుడు మనల్ని ఆయన ఆదరించే దేవుడిగా ఆయన ఉన్నాడు. ఆ శ్రమ పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు, ఆ శ్రమంతటిలో దేవుడు మనల్ని ఆదరించే దేవుడిగా ఆయన మన ముందు ఆయన ఉన్నాడని తాను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. క్రీస్తు ద్వారా ఆదరణ పొందుచున్నాము, క్రీస్తు ద్వారా శ్రమ పొంది ఉన్నాము, క్రీస్తు ద్వారా ఆదరణ కూడా మనం పొందుచున్నాం. క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగూ విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణ మాకు విస్తరించుచున్నది. క్రీస్తు ద్వారా ఆదరణ విస్తరించుచున్నది. క్రీస్తు ద్వారా ఆదరణ మేము పొందుతూ ఉంటున్నాం. క్రీస్తు ద్వారా ఆదరణ అధికమవుతూ ఉంటుంది మా శ్రమలలో. మా శ్రమలు అధికంగా ఉన్నాయి. అధికమైన శ్రమలలో క్రీస్తు ద్వారా ఆదరణ కూడా అధికమవుతూ ఉంటుంది. ఇదిగో మేము ఆదరింపబడుతూ ఉంటున్నాము, మేము ఓదార్చబడుతూ ఉంటున్నాము. ఇదిగో మా కన్నీరు తుడవబడుతూ ఉంటుంది, మా యొక్క కష్టము తీసివేయబడుతూ ఉంటుంది. ఇదిగో మేము ఆదరింపబడుతూ ఉంటున్నాము అని దేవుని వాక్యములో అపోస్తలుడైన పౌలు తెలియజేస్తుంటున్నాడు. మన జీవితాలలో కూడా దేవుడు మనల్ని ఆ రీతిగానే ఆదరించే దేవుడిగా ఉన్నాడు అని కూడా దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. యేసు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు తాను ఇలాంటి శ్రమలలోంచి తాను వెళ్ళాడు, ఇలాంటి వేదనలోంచి తాను వెళ్ళాడు. తానేమి ఈ యొక్క వేదనలు తెలియని వ్యక్తి కాదు యేసు ప్రభు. ఆయన దేవుడై ఉండి ఈ భూమి మీదకి వచ్చి మనలాగానే జీవించి ఉన్నాడు, మనలాగానే శ్రమ పొంది ఉన్నాడు. అందుకే హీబ్రూ గ్రంథము 2వ అధ్యాయము 17-18 వచనంలో ఏమని రాయబడిందంటే, 18వ వచనం, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక. ఇగో తాను శోధింపబడ్డాడు, శ్రమ పొందాడు, శ్రమ పొందాడు, శ్రమ పొందెను గనుక సహాయము చేయగలవాడై ఉన్నాడు. తాను శ్రమ పొందాడు, శ్రమల్ని అధిగమించాడు కాబట్టి తాను సహాయము చేయడానికి ఇదిగో తాను యోగ్యుడై ఉన్నాడు. సహాయము చేయడానికి ఇదిగో తాను అనుభవం కలిగిన వాడై ఉన్నాడు యేసుప్రభు. అలాగే యేసుప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే అనేక కారణాలు ఉన్నాయి. ఈ లోకానికి మన పాపాలను క్షమించడానికి వచ్చాడు, శ్రమ పొందడానికి వచ్చాడు, శ్రమల్ని జయించడానికి వచ్చాడు, పాపంలోంచి విడిపించడానికి వచ్చాడు, ఇది మనకి రక్షణ కలుగజేయడానికి వచ్చాడు. ఇదిగో తాను శ్రమలు పొందాడు. శ్రమలు పొందుచున్న వారిని ఇదిగో తాను విజయవంతంగా నడిపించే దేవుడై ఉన్నాడు.
ఇప్పుడు దేవుడు మనల్ని శ్రమల్లో ఉన్నప్పుడు ఆదరించాడు. ఆదరించిన తర్వాత మనల్ని ఏమంటున్నాడంటే, ఇదిగో మనము కూడా ఆదరింపబడిన తర్వాత ఇతరులకి శ్రమలు కలిగినప్పుడు వారిని ఆదరించడానికి కూడా మనం సిద్ధముగా ఉండాలి, సిద్ధముగా ఉండాలి. మనము వ్యక్తిగతంగా శ్రమ పొందుతూ ఉంటాం. ఎప్పుడైనా ఒక దైవజనుడు లేకపోతే సంఘ కాపరి శ్రమ పడుతున్నాడు అన్నట్టయితే తన శ్రమ ఎలా ఉంటుందో కూడా మనం ఆలోచన చేద్దాం. దేవుని వాక్యంలో ఏమని రాయబడిందంటే, ఒక సంఘ కాపరి శ్రమ పడుతున్నాడంటే ఆయన శ్రమ పడేది అంతా ఎవరి కోసం అంటే సంఘంలో ఉన్న వారికి రక్షణ కలగాలని తాను శ్రమ పడుతూ ఉంటున్నాడు. తన శ్రమలలో కూడా దేవుడు తనని ఆదరించే దేవుడిగా ఉన్నాడు. తన వేదనలో కూడా దేవుడు తనని ఆదరించే దేవుడిగా ఉన్నాడు. సంఘ కాపరి శ్రమ పడుతూ ఉంటున్నాడు, వేదన పొంది వేదనలలో ఆదరింపబడుతూ ఉంటున్నాడు. అంటే ఇదిగో తను సంఘము కోసము అవన్నీ చేస్తూ ఉంటున్నాడు. సంఘము రక్షింపబడాలని, సంఘము దేవుని వాక్యంలో ఎదగాలని, సంఘము అది బలపరచబడాలని ఇదిగో సంఘ కాపరి ఆ రీతిగా శ్రమలలో కూడా జయ జీవితాన్ని చూస్తూ ముందు కొనసాగుతూ ఉంటున్నాడు. అపోస్తలుడైన పౌలు 2 కొరింథీ 1వ అధ్యాయం 6వ వచనంలో తాను ఏమంటున్నాడంటే, మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకు రక్షణ కొరకును పొందుదుము అని అంటున్నాడు. ఇది మన ఒక కాపరిగా అపోస్తలుడైన పౌలు ఒక అపోస్తులుడుగా సంఘ పరిచర్య చేసే వ్యక్తిగా అనేక మందిని దేవునిలోకి నడిపిస్తున్న వ్యక్తిగా తానేమంటున్నాడంటే, ఒకవేళ మేము శ్రమ పొందినను ఎవరి కోసం అంటే ఇదిగో మీ ఆదరణ కోసం పొందుతూ ఉంటున్నాం. ఒకవేళ కుటుంబంలో తండ్రి శ్రమ పొందుతున్నాడా అయితే ఇది కుటుంబం ఆదరింపబడాలి కాబట్టి తాను శ్రమ పొందుతున్నాడు. కాబట్టి తండ్రి ఏమని ఆలోచించాలంటే కుటుంబంలో, దేవా నేను ఆ శ్రమలలో నువ్వు నాకు ఆదరణ కలగజేయి, నేను శ్రమ పొందినా కూడా నా కుటుంబము మంచిగా ఉంటుంది కాబట్టి ఈ శ్రమలలోంచి నేను బయటికి వచ్చేంత వరకు నువ్వు నన్ను ఆదరించు. ఒక తల్లి కష్టపడుతూ ఉంటుందా ఒక కుటుంబంలో, తాను శ్రమ పడుతూ ఉంటుందా? ఆ తల్లి ఏమని ఆలోచించాలంటే, నేను పొందే శ్రమంతా ఎవరి నిమిత్తము అంటే ఇదిగో నా కుటుంబం బాగుపడాలి కాబట్టి నేను శ్రమ పొందుతూ ఉంటున్నాను. దేవా నా శ్రమలలో అంతట్లో నువ్వు నన్ను ఆదరించు, నువ్వు నన్ను బలపరిచి ముందుకు నడిపించు. ఇదిగో కుటుంబంలో శ్రమలు రావచ్చు, తల్లిదండ్రులకు రావచ్చు, పిల్లలకి రావచ్చు, ఎవరికి వచ్చిన శ్రమలు, ఇదిగో దేవా మేము శ్రమ పొందినను ఇదిగో మేము నిలకడగా ఉంటాము, మేము నీ యొక్క మార్గంలో నడుస్తాము, నువ్వు మమ్మల్ని ఆదరించు. దాని ద్వారా ఏం జరుగుతుంది అంటే ఇది మా కుటుంబాలు బాగుపరచబడతాయి. ఒక సంఘ కాపరి తాను ఏం ఆలోచిస్తాడంటే, ఇదిగో దేవా నాకు అనేక శ్రమలలోంచి నేను వెళ్తూ ఉంటున్నాను, అనేక ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఈ శ్రమలలో నువ్వు నన్ను ఆదరించు. ఇదిగో దేవా నేను ఈ శ్రమల్ని అధిగమించేవాడిగా నేను ఉంటాను. ఎందుకు అంటే ఈ శ్రమలు నేను పడినను సంఘము రక్షింపబడుతూ ఉంటుంది, సంఘము అభివృద్ధి చెందుతూ ఉంటుంది, సంఘము దేవుని వాక్యంలో ఎదుగుతుంది. కాబట్టి ఇదిగో దేవా నేను శ్రమలు పొందినను, ఇదిగో నేను ముందుకు నడిచే వ్యక్తిగా ఉంటాను.
అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి 2 కొరింథీ మొదటి అధ్యాయంలోనే శ్రమల గురించి బోధిస్తూ ఉంటున్నాడు, శ్రమల గురించి తెలియజేస్తూ ఉంటున్నాడు. మేము శ్రమను పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకు పొందుదుము. మేము ఆదరణ పొందినా కూడా మీ ఆదరణ నిమిత్తమే పొందుతూ ఉంటున్నాం. మిమ్మల్ని ఆదరించడానికి యోగ్యులం అవుతాము కాబట్టి ఇదిగో మేము ఆదరణ పొందుతూ ఉంటున్నాం అని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. దాని ఏమంటే మేము ఏ ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము. ఆ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టు ఆ శ్రమలను ఓపికతో సహించుకుంటూ, ఇది శ్రమలు ఎలా మనం సహించాలి అంటే ఓపికతో సహించాలంటే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, శ్రమలు ఓపికతో సహించాలి. ఆ ఓపికతో సహించడానికి దేవుడు మనకి తన ఆదరణను మనకి ఇస్తాడు. శ్రమలను ఓపికతో సహించాలి. ఆ సహించడానికి దేవుడు మనకి ఆదరణ కలగజేస్తాడు. 2 కొరింథీ 1వ అధ్యాయము 3, 4, 5, 6 వచనాలను మనం ధ్యానిస్తూ ఉంటున్నాం. ఈ వచనాలు శ్రమల గురించి తెలియజేస్తుంటున్నాయి. శ్రమలు వచ్చినప్పుడు మనము ఏ రీతిగా మనము దేవుని చేత ఆదరింపబడుతూ ఉంటున్నామో ఆ విషయాలు ఇక్కడ తెలియచేయబడుతూ ఉంటున్నాయి. అయితే మేము శ్రమపడినను మీ ఆదరణ నిమిత్తమే అని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. మేము క్రీస్తు శ్రమలలో పాలివారమై ఉన్నాము. ఆ శ్రమలు అధికమవుతూ ఉంటున్నాయి. ఎంత అధికమవుతుంటున్నాయో శ్రమలు, తద్వారా క్రీస్తు ఆదరణ కూడా మాకు అధికమవుతూ ఉంటుంది అని జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ఈ శ్రమలన్నీ ఎందు నిమిత్తం అంటే మీ రక్షణ నిమిత్తము. మీరు మంచిగా ఉండాలి కాబట్టి మేము శ్రమ పడుతూ ఉంటున్నాం. మీరు దేవుని వాక్యంలో ఎదగాలి కాబట్టి మేము శ్రమ పడుతూ ఉంటున్నాం అని అంటున్నాడు అపోస్తలుడైన పౌలు. అపోస్తలుడైన పౌలు తన జీవితంలో తాను ఎంతో శ్రమపడిన వ్యక్తి అయి ఉంటున్నాడు. ఎంతో జయ జీవితాన్ని జీవించిన వ్యక్తి అయి ఉంటున్నాడు. అయితే అపోస్తలుడైన పౌలు తన యొక్క అనుభవంతో ఈ మాటలు తాను రాస్తూ తాను ఏమంటున్నాడంటే, శ్రమలలో కలవరపడొద్దు, ఓపికతో సహించాలి, ముందుకెళ్ళాలి. అవి మన శ్రమలు మనల్ని మరణ అంచుల వరకు తీసుకువెళ్ళొచ్చు. ఆ శ్రమలు మనల్ని మరణము వరకు తీసుకువెళ్ళొచ్చు. కానీ దేవుడు మనల్ని ఆదరించే దేవుడై ఉంటున్నాడు. ఆ మరణ అంచులో నుంచి మనం బయటికి కూడా దేవుడు మనల్ని తీసుకొచ్చే దేవుడై ఉంటున్నాడు. అయితే శ్రమలలో దేవుని చేత మనం ఆదరింపబడతాం. కాబట్టి శ్రమలలో మనం దేవునికి సమీపంగా కావాలి. శ్రమలలో మనం దేవుని ప్రార్థించే వారిగా ఉండాలి. శ్రమలలో మనం దేవుని జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. శ్రమలలో ఇదిగో దేవా, నా శ్రమల ద్వారా ఇంకొకరికి మేలు జరుగుతుంది కాబట్టి నేను శ్రమలను సహించడానికి నాకు శక్తి అనుగ్రహించు దేవా అని మనం అడిగేవారిగా ఉండాలి. అలా మనము మన జీవితాన్ని మనం కొనసాగించుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే శ్రమలలో దేవుడు మనకి గొప్ప ఆదరణ కలుగజేసి ఆయన మనల్ని నడిపించే దేవుడు అంటున్నాడు. మనం ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రేమగల తండ్రి, పరలోక దేవా, మీకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం.